హై వ్యూవర్స్, పొలిటికల్కి సంబంధించి Catalyst SP ఛానల్లో చాలా తక్కువ ఇస్తున్నారు. ఇప్పుడు ఇది ఎందుకు ఇస్తున్నానంటే, ఆంధ్రప్రదేశ్లో ఇంకా జగన్మోహన్ రెడ్డి కానీ వైసీపీ వాళ్ళు కానీ వాళ్ళు చేస్తున్న అరాచకాలు, అకృత్యాలు, ఏపీ డెవలప్మెంట్ని అడ్డుకోవాలని ఏకంగా పార్లమెంట్లో సైతం ఏపీలో ఏదేదో జరిగిపోతుంది, ఇలా అయితే ఇన్వెస్ట్మెంట్లు ఎక్కడి నుంచి వస్తాయేంటి అంటూ ఎవరు పెట్టొద్దురా బాబు అటు గోలగోల కొందరని చెప్పేసి వాళ్ళు చేస్తున్న ఇది కానీ, మొన్నటి మన ఢిల్లీలో వెళ్ళి జగన్మోహన్ రెడ్డి చేసిన ఇది కానీ, ఇప్పుడు వచ్చేసి ఆయన బెంగళూరు వెళ్ళాడంటే ఏపీలో ఘోరం జరుగుతుంది అది కానీ, శవం కనపడగానే వచ్చి రాజకీయం చేయడం అది కానీ, ఇవన్నీ చూసినప్పుడు విరక్తి కలుగుతూ ఉందన్నమాట. ఇంకా జగన్కి వైసీపీకి ఫేవర్గా ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో రెడ్లు కానీ, ఎస్సీలు కానీ, ఎస్టీలు కానీ, బీసీలు కానీ, ఓసీలు కానీ, ఎవరైనా కావచ్చు, ఏ కులమైనా కావచ్చు, ఏ ప్రాంతమైనా కావచ్చు, దయచేసి చేతి దండం పెట్టి మరీ నేను చెప్తున్నా, నేను మిమ్మల్ని కేవలం వైసీపీకి దూరం జరగమని అంటున్నాను తప్ప, జగన్మోహన్ రెడ్డి మాటలు నమ్మొద్దని అంటున్నాను తప్ప, ఆ తర్వాత మీకు నచ్చిన రాజకీయ పార్టీలోకి వెళ్ళండి అని అంటున్నా. మీరు టీడీపీ నచ్చదా ఛీ టీడీపీ, జనసేన నచ్చదా ఛీ జనసేన, బీజేపీ నచ్చదా ఛీ బీజేపీ, నేను కాంగ్రెస్ సైడ్ వెళ్ళండి, లేదు నించుని ఇండిపెండెంట్ అభ్యర్థులు అతను ఓట్లేయండి. వైసీపీని కానీ జగన్మోహన్ రెడ్డి తాలూకు సంబంధించిన వ్యక్తులు కానీ ఎవరు కూడా మీరు అసలు ఎంటర్టైన్ చేయొద్దు. నేను చెప్పేది అది. చిన్న ఎగ్జాంపుల్ చెప్పిన క్లోజ్ చేస్తే ఈ వీడియో యొక్క మెయిన్ ఇంట్రెస్ట్ కూడా అదే. ఈరోజు ఓడిపోయిన తర్వాత ఆ మనిషి తాడేపల్లి ప్యాలెస్ నుంచి ఆయన ఒక స్పెషల్ హెలికాప్టర్లో నెల్లూరు వెళ్ళాడు, జైలు దగ్గర. ఎవరిని? పిన్నెల్లి రామకృష్ణని పరామర్శించడానికి. ఏంద్రయ్య అంటే ఆ మనిషి మాచర్ల నియోజకవర్గంలో పాలవాయిగట్టు అనే ఒక పోలింగ్ స్టేషన్లో ఈవీఎం బద్దలు కొట్టాడు, పగలగొట్టాడు. ఆ వీడియో మనంతా చూసాం, ప్రపంచమంతా చూసింది. ఎలక్షన్ కమిషన్ బిత్తర పేరు, ఎవడు రాసిన ఇంత ఘోరంగా చేశాడని. మన కోర్టులు రిజల్ట్ వచ్చే వరకు అరెస్ట్ చేయొద్దండి ఆయన్ని అని స్టే ఇచ్చున్నారు. రిజల్ట్ వచ్చాక అప్పుడు ఆయన అదుపులోకి తీసుకున్నారు. తీరా ఆయన పరామర్శించి బయటకు వచ్చాక ఈ జగన్మోహన్ రెడ్డి అంటాడు, ఆయన ఎంత మంచోడు కాకపోతే 4 సార్లు గెలిపిస్తారు, అక్కడ తప్పు జరుగుతుంది కాబట్టి ఈవీఎం పగలగొట్టాడు ఆయన అని ఈవీఎం పగలగొడతాను కూడా సపోర్ట్ చేశాడు ఇతను. ఇతను ఒక ప్రజాస్వామ్యంలో ఉండాల్సిన మనిషేనా? మరలా పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పోలీసులు చెప్పిందట, నేనేం పగలగొట్టలేదు, నాకేం తెలియదు అని చెప్పేసి అంటాడట. వీళ్ళదొక పార్టీ, వీళ్ళొక మనుషులు. సరే పక్కన పెడదాం. ఓడిపోయిన తర్వాత హెలికాప్టర్ వెళ్ళి పరామర్శించాడు కదా, అతను బాబాయ్ వివేకానంద రెడ్డిని ఫస్ట్ గుండెపోటుని సాక్షిలోనే ఇచ్చారు. లేదు ఇది హత్య అనే విషయం వాళ్ళకి అర్థమైంది. ఎవరికి అర్థమైంది? పాపం అనే అమాయకులు ఉన్నారు, వాళ్ళకి అర్థమైంది ఇది హత్యరా బాబు అని. దాన్ని మీడియాలో కూడా హత్య అని వచ్చింది. అప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేయాలండి? హైదరాబాద్ లోటస్ పాండ్ ఉన్నటువంటి వ్యక్తికి ఎర్లీ మార్నింగే ఇట్లా బాబాయ్ చనిపోయిన వార్త వచ్చినప్పుడు ఆగా మేఘల మీద హెలికాప్టర్లో కదా వెళ్ళాల్సింది.
కారులో వెళ్ళాడు. అది కూడా ఎలా, రెగ్యులర్ ప్రయాణం అయితే మహా అయితే ఒక 7-8 గంటలు. ఆ రోజు ఎప్పుడప్పుడు సాయంత్రం ఇప్పటికి వెళ్ళి ఉన్నాడు ఆ మనిషి అయితే. 8 కూడా పెట్ట, మహా అయితే 5-6 గంటలు పట్టింది అంతే. ఆయన 7-8 గంటల ప్రయాణం. ప్రతి చోట చూడండి అసలు ఎంత భయంకర కాన్స్పిరసీ కనిపించిద్దో మీకు. ఇలా పార్టీలో ఉన్నటువంటి ఒక ఎమ్మెల్యే, నా ఇప్పుడు ఎక్స్ఎమ్మెల్యే కదా, అతను పరామర్శించడానికి వెళ్ళిందేమో హెలికాప్టర్లో నెల్లూరుకి. హైదరాబాద్ నుంచి కడపకి పులివెందులకు రావాల్సిన మనిషి ఏమో హెలికాప్టర్ కూడా కారులో వచ్చిన, అది కూడా చాలాసేపు ట్రావెల్ చేసుకుంటూ. ఈ ఒక్క చిన్న లాజిక్ మీకు అర్థం కావట్లేదా? ఆ రోజు వచ్చి కూడా ఆయన చంపారు అన్న విషయం అర్థమవుతుంది. గొడ్డలతోనా, కత్తితోనా, లేదా నీకు డంబెల్తోనా ఎవరికి తెలియదు. కానీ మనిషి గొడ్డలతో చంపారు, అక్కడ నరికి మళ్ళీ అక్కడి నుంచి బాత్రూమ్ తీసుకెళ్ళి మళ్ళీ అక్కడ ఆయన చేత బలవంతంగా అద్దని ఇదని ఎన్ని చోట్ల నరికారు, ఎంతసేపు నరికారు, లైవ్లో చూసినట్టుగా చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. అప్పుడు కూడా పక్కన సునీత గారి మీద ఊరికి అనుమానం కూడా రాలే. అనుమానం వచ్చిన నాలాంటి వాళ్ళు గొంతెత్తలేని పరిస్థితి. ఎందుకంటే మొత్తం వైసీపీ తరఫున గాలి వేస్తూ ఉంది. అండ్ సొంత బాబాయిని చంపుకోడు కదా, సొంత బాబాయిని చంపుకోవడానికి ఎవరు అనుకోరు కదా. అండ్ మోరో ఒకవేళ ఎవరైనా వేరే వాళ్ళు చంపినా ఈయన సపోర్ట్ చేసిన అనుకోరు కదా. తీరా సిబిఐ చెప్పిన తర్వాత తెలిసింది, అంతా తెలిసి ఆ రోజు జరిగిందిరా బాబులు. కానీ ఎప్పుడు సిబిఐ ఎంక్వైరీ వద్దు అని మరల ఏపీ పోలీసు చేత ఇన్వెస్టిగేషన్ చేపిస్తున్నాడు అన్నాడే, అప్పుడు కొంచెం తేడా వచ్చింది. ఇన్వెస్టిగేషన్ చేస్తూ చేస్తూ కూడా ఇంకా ఏమి తేల్చలేకపోతే సునీత వచ్చేసి ఏందని చెప్పి అడిగితే అప్పుడు సీరియస్ అయితే అప్పుడు ఏమి తేలకపోతే మరలా సిబిఐ ఎంక్వైరీ కావాలని కోర్టుకు వెళ్తే అప్పుడు ఏమో తప్పు పడుతుంటే అప్పుడు జనానికి డౌట్ వచ్చింది, ఎక్కడైతే తేడా కొడుతుంది, జగన్కి అయితే తెలిసినట్టు ఉంది అని చెప్పేసి. ఇక సిబిఐ ఎంక్వైరీకి ఇచ్చిన వాళ్ళు ఇన్వెస్టిగేషన్ చేస్తుంటే వాళ్ళ మీద కేసులు పెడుతూ ఉంటే మరలా నో డౌట్ అయ్యా Jagan ఖచ్చితంగా ఇవన్నీ ముందే తెలుసు అని అర్థమైపోయింది. ఇక అవినాష్ రెడ్డి పేరు, భాస్కర్ రెడ్డి పేరు ఎప్పుడైతే వచ్చిందో క్లియర్ అయిపోయింది. ఇంకా ఏమని అప్పటికే దస్తగిరి ఎప్రూవ్గా మారి చెప్పాడు కదా, భాస్కర్ రెడ్డి అవినాష్ రెడ్డి వీళ్ళు మొత్తం ప్లానింగ్ అది ఇదని చెప్పేసి ఇంకా అందరికీ అర్థమైపోయింది ఏమని అంతా వీళ్ళకి తెలిసే జరిగింది. అండ్ ఏదో ఒక రోజు భారత్ని Jagan కూడా ఈ కేసులో విచారణిస్తారో లేదంటే అదుపు తీసుకుంటే ఏదో ఒకటి జరిగిద్దిరా బాబు, ప్రాపర్గా ఇన్వెస్టిగేషన్ జరిగితే అని చెప్పేసి అంటున్నారు. ఇప్పుడు నేను చెప్తున్నది ఏంటి, ఒక్కసారి మీరు ఆలోచించండి. జగన్మోహన్ రెడ్డి అనబడే వ్యక్తి శవ రాజకీయ జీవితంలో ఎంత ఎక్స్పర్టో, రాష్ట్రాన్ని అసలు ఎన్నాలంటే అన్నాళ్ళకి ఇంకా వెనక లాగుతుండటమే తప్ప ముందుకు తీసుకెళ్ళడు ఈ మనిషి అనటానికి 2019 2024 మధ్య మనం చూస్తున్నాం. అద్భుతంగా డెవలప్ అవుతున్న అమరావతిని మూడు రాజంటూ చెప్పి ఇప్పటికీ పిచ్చన డాష్లు కొంతమంది నీచతించక వరస్ట్గా కామెంట్లు పెడతారనమాట. అమరావతి అంటే ఒకరికే ఉండాలా, మాకు కూడా ఉండదు, పిచ్చన డాష్లారా మారంటారా రే, రాజధాని ఒకటే ఉండిద్దిరా, ఓకేనా? అమరావతి స్టేట్ మధ్యలో ఉండిద్ది. ఆ ల్యాండ్స్ చిన్నోళ్ళు రెడ్డి కమ్మ అందరూ ఉన్నారు అయ్యా.
పిచ్చోళ్ళకి ఇంకా బిహేవ్ చేయకండి. ఇప్పటికీ ఆ వైసీపీ వైరస్ అన్నది మీలో కనుక ఉంటే దయచేసి ట్రీట్మెంట్ తీసుకోవటం అంటే ఆ సాక్షి చూడటం మానండి, సాక్షి పేపర్ చదవటం మానండి, ఈ వైసీపీ వాళ్ళు చెప్పే మాటలకి దూరంగా జరగండి, అదే ట్రీట్మెంట్. నేను మరలా చెప్తున్నా, నేను వైసీపీ Jagan రెడ్డికి దూరంగా ఉండమని చెప్తాను తప్ప వేరే ఏ పార్టీకి అంటలేదు. మీకు నచ్చిన పార్టీలకు మీరు వెళ్ళిపోండి. ఆయనకన్నా షర్మిల 100 రెట్లు బెటర్ రా బాబు. పద్ధతిగా మాట్లాడుతూ ఉన్న విషయం డిస్కస్ చేస్తుంది. ఆమె సైతం వదలట్లేదు, నీచ నీచగా మాట్లాడుతున్నారు. సో వీడియోకి ఇంటెన్షన్ క్లోజ్ చేస్తున్నా. ఇంకా వైసీపీని Jagan నమ్ముకున్నటువంటి గొర్రెలు ఎవరైతే ఉన్నారో, అమాయకులు ఎవరైతే ఉన్నారో మారాలనే వాళ్ళు బాగుపరచాలని నా ఇంటెన్షన్ తప్ప వేరేది ఏమీ కాదు.